హనుమంతుడు తన ముందర నిలబడి ఉన్నటువంటి ఆ లంకా నగరంతో ఇలా అంటున్నాడు. కథయిష్యామి తే తత్వం యన్మాంత్వం పరిపృచ్ఛసి. అమ్మా, నన్ను నీవు ఏమడుగుతున్నావో నేను దాన్ని చెప్తాను. అది తత్వాన్ని చెప్తాను, వాస్తవాన్ని చెప్తాను. అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నీవు అడిగిన నిజాన్ని నీకు చెప్తాను. కానీ మర్యాద ఏమిటంటే అడిగేవారు మొదట తన గురించి తాము చెప్పుకోవాలి. నేను ఫలానా, ఇక్కడ నేను ఈ పని కోసం ఉన్నాను, నేనంటే ఫలానా, మరి నువ్వెవరు అని మొదలు అడిగేవారు తనను తాను పరిచయం చేసుకొని కదా అడగాలి. అది వ్యవహార మర్యాద. మరి కాత్వం నీవెవరమ్మా? మళ్ళీ చెప్తున్నాడు, మళ్ళీ అదే మాట, విరూపనయనా. మనం అనుకున్నా అక్కడే వికృతానన దర్శనాన్ని చెప్పుకున్నా చూడండి. వికారాన్ని చెందేదాన్నే చూపుతుంది. మన కన్నులు వికారం వైపే పోతాయి. ఒక పువ్వును చూసి ఆనందిస్తాం, ఓ కొమ్మను చూసి ఆనందిస్తాం, ఓ పండును చూసి ఆనందిస్తాం, ఓ కాయను చూసి ఆనందిస్తాం, ఓ తోటను చూసి ఆనందిస్తాం. వికారం చెందే వాటిని మాత్రమే చూచి మనం ఆనందిస్తాం. అవికారాయ నిత్యాయ శుద్ధాయ పరమాత్మనే సదైక రూపరూపాయ అని చెప్పేటువంటి ఆ పరమాత్మను చూడలేము, కనీసం చూడాలని అనుకోము కూడా. అందుకే ఈ స్వభావం వికృతానన దర్శనం. ఆమె విరూపనయన. ఏమంటున్నాడు? కాత్వం విరూపనయన. ఎవరమ్మా నీవు? ఇంత వికారమైన కన్నులు కలిగి ఉన్నాయి నీకు, కళ్ళు చూస్తే భయంకరంగా ఉన్నాయి. ఇంత వికారం చెందినటువంటి కన్నులు గల నీవెవరు? కాత్వం విరూపనయన పురద్వారేవ తిష్టతి. నగరద్వారంలో నిలబడి ఉన్నావు.
కిమర్థ క్రోధాద్ నిర్భర్తేసి దారుణే. భయంకర్రా, నన్నెందుకమ్మా బెదిరిస్తున్నావు, నన్నెందుకు ఆపుతున్నావు, నువ్వెవరు, ఇక్కడ నిలబడ్డావు, నీకేం పని, నన్నెందుకు ఆపుతున్నావు, నన్నెందుకు బెదిరిస్తున్నావు, అది కోపంతో ఎందుకు మాట్లాడుతున్నావు అని హనుమంతుడు కూడా ఆ లంకా నగరాన్ని అడిగాడు. చమత్కారం ఏంటంటే ఇక్కడ లంకా నగరం హనుమంతుడిని వనాలయాన్ని పిలిచినది. కస్త్వం తేన చ కార్యేణ ఇహ ప్రాప్త వనాలయ. నీవు ఏ పని మీద ఇక్కడికి వచ్చావు? వనములో ఉండేవాడా, తోటలో ఉండేవాడా, అడవిలో ఉండేవాడా? అడవిలో ఉండే నీకు నగరంతో ఏం పనిరా అనేది కథాపరంగా అర్థము. మనం మరి కాస్త వేదానికి వెళితే వనం అంటే ఏమిటి? బ్రహ్మవనం, బ్రహ్మ సవృక్ష ఆసీత్ అంటుంది వేదం. వనం అంటే బ్రహ్మ పరమాత్మ, వృక్షం అంటే పరమాత్మ. అందుకే మనం అరణ్యాలు కనబడితే నైమిషారణ్యం, దండకారణ్యం మనకి ఇవన్నీ ఉన్నాయి కదా. ఇలా ఏ అరణ్యం మనకు కనపడ్డా నమస్కారం చేస్తాం. నైమిషారణ్యంలో ప్రతి చెట్టు దేవతే, ప్రతి రాయి దేవతే, ప్రతి గుట్ట దేవతే. నైమిషారణ్యంలో పరమాత్మ వృక్ష రూపంలో ఉన్నాడు, గంగలో నదీ రూపంలో ఉన్నాడు, బదరిలో పర్వత రూపంలో ఉన్నాడు. ఇలా పరమాత్మ ఒక్కొక్క ఒక్కొక్క రూపంలో ఉంటాడు. నైమిషారణ్యానికి వెళ్ళాము అంటే విడిగా మళ్ళీ దేవాలయానికి వెళ్ళి స్వామిని సేవించవలసినంత అవసరం లేదు. అరణ్యమే క్షేత్రం. ప్రతి చెట్టు క్షేత్రం, ప్రతి గుట్ట క్షేత్రం, ప్రతి రాయి క్షేత్రం, ప్రతి రప్ప, ప్రతి దుమ్ము, ప్రతి ధూళి, ప్రతి అంగుళం క్షేత్రం, ప్రతి అంగుళం పరమాత్మ.
అలాగా బ్రహ్మవనం, వనం అంటే పరమాత్మ, వనాలయ పరమాత్మలో ఉండేవాడా. వనాలయ అంటే వనం ఆలయం యస్య, వనే ఆలయం, రెండు చెప్పుకోవాలి. అంటే వనమే నివాసముగా కలవాడు, వనములో ఉండేవాడు అని ఒక అర్థం. వనమునకు తాను ఆశ్రయము, వనస్య ఆలయ వనం ఆలయం యస్య అని చెప్పుకోవాలి నారాయణ లాగా. అంటే బ్రహ్మలో ఉండేవాడు, బ్రహ్మను తనలో దాచుకునేవాడు. అంతః బహిశ్చ తత్సర్వం వ్యాప్య మనం చెప్పుకుంటాం నారాయణ స్థిత అని చెప్పుకుంటాం ఉపనిషత్తు మంత్రపుష్పం. లోపల వెలుపల స్వామి ఉన్నాడు, జగత్తు లోపల స్వామి ఉన్నాడు, జగత్తు వెలుపల స్వామి ఉన్నాడు. అంటే స్వామిలో జగత్తుంది, జగత్తులో స్వామి ఉన్నాడు. అలాగే వనాలయ అంటే వనమే ఆలయముగా కలవాడు, వనమునకు ఆలయమైనవాడు. వనమంటే బ్రహ్మ, బ్రహ్మయందు ఉండేవాడు ఆచార్యుడు, బ్రహ్మ తనలో దాచుకునేవాడు ఆచార్యుడు. తన హృదయంలో బ్రహ్మను ఉంచుకుంటాడు, బ్రహ్మ హృదయంలో తానుంటాడు. పరమాత్మలో ఉండే నీవు పరమాత్మను హృదయంలో దాచుకున్న నీవు ఇక్కడేం పనయ్యా? ఇది ప్రకృతి కదా, వికారశీలం కదా, భోగ్య బుద్ధిని కలిగించేది కదా, నిరంతరం రంగులు మార్చుకునేది కదా, క్షణికమైన తాత్కాలికమైన భోగాలను చూపేది కదా. ఇలాంటి ప్రకృతితో ఇలాంటి నగరంతో నీకేం పని? నీవు పరమాత్మలో ఉండేవాడవు కదా.
అది చదివి.
వనాలయ అనే దాంట్లో అంత చక్కని అర్థాన్ని మనకు వివరించుకున్నాం. అదే రీతిలో హనుమంతుడు కూడా కాత్వం విరూపనయన పురద్వారే అవతిష్టతే అడిగాడు. నువ్వు విరూపనయన, వికారమైన నేత్రములు కలది ఒక అర్థం. విరూపనయన వికారమును చెందే దాని దగ్గరికి తీసుకొని పోయేది, నయతీతి నయనం, తీసుకొని పోయేది అర్థం. కన్నేం చేస్తుంది?
ఎక్కడ రూపం ఉంటే అక్కడికి వెళుతుంది కదా. అబ్బా, ఇది పచ్చగా ఉంది, ఇది తెల్లగా ఉంది, మనం ఇక్కడ ఉంటాం. ఎక్కడో మనిషి కనపడుతూ అగో ఎవరో వస్తున్నారు అక్కడి నుంచి అంటాం. అంటే ఈ కన్ను అక్కడికి వెళ్ళి మనకు ఇంద్రియాల్లో తెలుసుకోవడం అవసరం. రెండు రకాలు ఉన్నాయి. ప్రాప్య ప్రకాశకారి అని అంటే ఏ వస్తువును తెలుసుకోవాలో ఆ వస్తువు దగ్గరికి మనం వెళతాం. ఇప్పుడు కన్ను ఉంది, కన్నే అక్కడికి వెళుతుంది. తెలుపు అంటే చక్షురింద్రియం అక్కడి దాకా వెళ్ళి దాన్ని చూస్తుంది. కానీ ఎక్కడ శబ్దం ఉందో అక్కడికి చెవి వెళ్ళదు. శ్రోత్రేంద్రియం శబ్దం దగ్గరికి వెళ్ళదు, శబ్దమే శ్రోత్రేంద్రియం దగ్గరికి వస్తుంది. ధ్వని చెవిలో పడుతుంది, కన్ను రూపానికి వెళుతుంది. చెవిలో ధ్వని పడేటట్టు రూపం వచ్చి కన్నులో పడదు. పడితే ప్రమాదం కదండి. ఓ పెద్ద పర్వతం ఉంది, దాన్ని మనం చూచామంటున్నాం. పర్వతాన్ని చూడటము అంటే పర్వతం వచ్చి కంటిలో పడిందే, పడుతుందే? ఒకవేళ కంటిలో పర్వతం పడితే మళ్ళీ కన్ను ఉంటుందే? పర్వతం దగ్గరికే కన్ను వెళుతుంది. దీన్ని ప్రాప్య ప్రకాశకారి అంటాం. పొంది తెలిపేది. ఏ వస్తువును మనం తెలవాలనుకుంటున్నామో ఆ వస్తువు దగ్గరికి వెళ్ళి తెలిపేది అని అర్థం. ఇక చెవి అలాంటిది కాదు. శబ్దం చెవిలోకి రావాలి. అలాగే రుచి కూడా అలాంటిదే. అంటే లడ్డూ ఉంది, లడ్డూ దగ్గరికి నాలుక వెళ్ళదు, నాలుక మీదికి లడ్డూ వస్తుంది. నాలుక మీద పడితే కదా తీయగుంటుంది చెప్తుంది. ఉప్పు ఎక్కువ ఉంది, కారం ఎక్కువ ఉంది, పులుపు ఎక్కువ ఉంది ఎప్పుడు చెప్తుంది? నాలుక సాంబార్లోకి వెళ్ళదు, నాలుక లడ్డూలోకి వెళ్ళదు, లడ్డూయే వచ్చి నాలుక మీద పడుతుంది, శబ్దం వచ్చి పడుతుంది.
అలాగే ఇప్పుడు స్పర్శ ఉంది, ఒక వస్తువును తాకుతాం, ఈ ఇంద్రియంపై దాన్ని తాకుతుంది, అది వచ్చి దీన్ని తాకుతుంది. శరీరంపై వస్త్రం పడుతుంది, వస్త్రంపై శరీరం పడుతుంది. ఇలా రకరకాల ఇంద్రియములు ఉంటాయి. అలాగే విరూపనయన అంటే నేత్రం ఎలాంటిది అంటే ఎదురుగా ఉన్న దాని దగ్గరికి తాను వెళుతుంది. తెల్లగా ఉంది, ఎర్రగా ఉంది, పచ్చగా ఉంది, నల్లగా ఉంది అని కన్ను చెప్తుంది కదా, అంటే కన్ను అక్కడికి వెళుతుంది. కన్నులోకి రూపం రాదు. అందుకే విరూపనయన, వికారము చెందే దాని దగ్గరికి తీసుకొని వెళ్ళేదానా. ఒక అర్థమేమో వికారమైన కన్నులు కలది అని, మరొక అర్థం వికారము చెందే ప్రదేశానికి తీసుకొని పోయేదానా. ప్రకృతి ఏం చేస్తుంది? మనల్ని ఆకర్షిస్తుంది కదా. ఈ పండు బాగుంది, ఈ చెట్టు బాగుంది, ఈ కొమ్మ బాగుంది, ఈ రెమ్మ బాగుంది, ఈ పువ్వు బాగుంది, ఈ కొండ బాగుంది, ఈ లోయ బాగుంది, ఈ గుహ బాగుంది, రత్నాలు బాగున్నాయి, వజ్రాలు బాగున్నాయి, హారాలు బాగున్నాయి, మణిహారాలు బాగున్నాయి, సువర్ణం బాగుంది. ఎంతసేపు ఇక్కడే తిప్పుతుంది కానీ ఇంత ఇంత బాగా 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 ఉన్నటువంటి ఈ ప్రకృతిని మనకు అందించిన వాడు బాగుండడా? లడ్డూ బాగుంది, లడ్డూ చేసిన వాడు బాగాలేడు. వాడి దగ్గర చేసే నేర్పరితనం లేకుంటే లడ్డూ ఎలా బాగుంటుందండి? చక్కెర వేసే బదులు ఉప్పు వేస్తే మన గతి ఏంటి? లడ్డూ తినగలమా? ప్రకృతిని మెచ్చుకుంటావు కానీ ప్రకృతిని మనకు అందించిన పరమాత్మను తెలుసుకోవా? పరమాత్మను గుర్తించవా? ఆయన బాగుండడా? నీ నోటితో ఆయన బాగున్నాడు అంటున్నావా? అనవు. ఎందుకంటే నీవు ప్రకృతివి, వికారము చెందే దాని దగ్గరికే తీసుకొని పోయేదానవు విరూపనయన.
వికారమైన రూపం దగ్గరికి తీసుకొని పోయేదానా అంటే గుర్తుపట్టాడు హనుమంతుడు ఆమె ఎవరో. ఈమె ప్రకృతి, ఈమె లంక, ఈమె శరీరం. శరీరం ఏం కోరుతుంది? ఇంకో శరీరాన్ని కోరుతుంది. ఈ శరీరానికి అలంకారాన్ని కోరుతుంది. పట్టు ధోతి కావాలి, పట్టు శాలువ కావాలి, మకర కుండలాలు కావాలి, కంకణాలు కావాలి, హారాలు కావాలి, కడిసూత్రాలు కావాలి, ఇంకేమో కావాలి, ఇంకేమో కావాలి, ఇవన్నీ కావాలి కావాలి. కానీ అసలు ఎవరు సువర్ణమో, అసలెవరు హిరణ్యమో ఆయన వద్ద పరమాత్మ కావాలి అంటావా? భగవంతుడు కావాలి అంటావా? నీ స్వభావం జానవు. నీ పని వికారము చెందే దాని దగ్గరికి తీసుకొని పోయేదానా. కాత్వం విరూపనయన అంటే ప్రకృతి గురువు గారిని వనాలయని అంటుంది. బ్రహ్మనిష్ఠుడా, పరబ్రహ్మ ఎందు ఉండేవాడా, పరబ్రహ్మ లోపల దాచుకునేవాడా అని పిలిస్తే వికార వైపు నడిపించేదానా, వికారము కలిగించేదానా, వికారాన్ని గొప్పగా మెచ్చుకునేదానా, వికారశీలులారా అని లంకను హనుమంతుడు సంబోధించాడు. కాత్వం విరూపనయన పురద్వారే అవతిష్టతి. ఎందుకమ్మా ఈ ద్వారం నిలబడ్డావు ద్వారంలో? ఎందుకు నన్ను బెదిరిస్తూ ఉన్నావు, ఇంత భయంకరంగా ఉన్నావు అని హనుమంతుడు లంకను అడిగాడు. హనుమత్ భజనం శ్రుత్వా లంక కామరూపిణి, ఈ లంక కూడా కామరూపిణే, అనుకున్న రూపాన్ని ధరించి రాగలదు. ఆమె హనుమంతుని మాటలు విని ఉవాచ వచనం క్రుద్ధ పరుషం పవనాత్మజం. కోపం వచ్చేసింది లంకకు.
BCS channel like చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ పై క్లిక్ చేయండి.